లోక్సభ ఎన్నికల వేళ ప్రతిపక్షాలకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. ఈవీఎంలో నమోదైన ఓట్లతో పాటు వీవీప్యాట్ స్లిప్పులను కూడా లెక్కించాలంటూ దాఖలైన పిటిషన్లను సుప్రీం కొట్టివేసింది. మరోవైపు నోటా విషయంలో ఎలక్షన్ కమిషన్కు సుప్రీం నోటీసులు ఇచ్చింది.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లో నమోదైన ఓట్లతో వీవీప్యాట్ స్లిప్స్ క్రాస్ వెరిఫికేషన్ వ్యవహారంపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈవీఎంలో నమోదైన ఓట్లతో 100% వీవీప్యాట్ల స్లిప్స్ ని సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్స్ ని సుప్రీం కొట్టివేసింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల బెంచ్ ఒకే అభిప్రాయంతో రెండు తీర్పులు వెలువరించింది. వీవీప్యాట్ వెరిఫికేషన్తో పాటు పేపర్ బ్యాలెట్ ఓటింగ్ డిమాండ్ సహా అన్ని పిటిషన్స్ ని కొట్టేసింది. అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ కి కొన్ని ఆర్డర్స్ ఇచ్చింది. ఈవీఎంలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ ని సీల్ చేయాలని తెలిపింది. దాన్ని కనీసం 45 రోజుల పాటు భద్రపరచాలి అని సూచించింది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు 7 రోజుల్లోపు తమ అభ్యంతరాలను తెలియజేయాలి అని సూచించింది. అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్ ఈవీఎంలో బర్న్ చేసిన మెమరీని తనిఖీ చేయాలని తెలిపింది. ఈ వెరిఫికేషన్కి అయ్యే ఖర్చులను అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలి అని వెల్లడించింది. ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఖర్చులు తిరిగి ఇవ్వాలి అని ఈసీకి సూచించింది. ప్రెజెంట్ ఓ అసెంబ్లీ స్థానంలో 5 ఈవీఎంలలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్లతో వెరిఫై చేస్తున్నారు. అలా కాకుండా మొత్తం స్లిప్లను సరిపోల్చాలి అని పిటిషనర్స్ డిమాండ్ చేశారు. అది అంత ఈజీ కాదని ఎలక్షన్ కమిషన్ వాదించింది. తీర్పు సందర్భంగా జస్టిస్ దీపాంకర్ దత్తా కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక వ్యవస్థను గుడ్డిగా అపనమ్మకంతో చూడటం అనవసర అనుమానాలకు దారితీస్తుంది అని అభిప్రాయపడ్డారు. ఇక కౌంటింగ్ సమయంలో పేపర్ స్లిప్లను లెక్కించేందుకు ఎలక్ట్రానిక్ మెషిన్ ని ఉపయోగించాలి అన్న పిటిషనర్ల సూచనను పరిశీలించాలి అని జస్టిస్ ఖన్నా ఈసీకి తెలిపారు. అంతేకాక ప్రతి పార్టీ పక్కన గుర్తుతో పాటు బార్కోడ్ కూడా ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలి అని సూచించారు. ఎన్నికల్లో నోటాకు ఎక్కువ ఓట్లు వేస్తే ఆ నియోజకవర్గంలో ఫలితాన్ని రద్దు చేసి కొత్తగా పోలింగ్ నిర్వహించాలి అని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ అంశంపై ఎలక్షన్ కమిషన్ కి సుప్రీంకోర్టు నోటీసులిచ్చింది. నోటా కంటే తక్కువ ఓట్లు సాధించిన అభ్యర్థులను తర్వాత 5 ఏళ్ల కాలంలో జరిగే అన్ని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిబంధనలు రూపొందించేలా ఈసీని ఆదేశించాలి అని సుప్రీంను కోరారు పిటిషనర్. అంతేకాకుండా నోటాను కల్పిత అభ్యర్థిగా తెలియజేస్తూ విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. పిటిషనర్ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకున్న సుప్రీం ఈసీకి నోటీసులు జారీ చేసింది.